Hi friends, welcome to my channel. Friends, ఈరోజు ఏంటంటే మా ఇంట్లో చిన్న చేపలు ఒకటి రెడీ చేసుకున్నాము. అవి ఫ్రై చేసుకోవాలంట. నేను రెడీ చేసుకోవడానికి ఇవన్నీ శుభ్రం చేసేసుకొని కాస్త ఆ చేపలు కూడా చేద్దామని చెప్పి రెడీ అయ్యాము. ఇగో దగ్గర కూడా అన్నీ చదువుకుంటుంది. ఇవన్నీ చదువుకొని ఇగో అన్నీ అసలు ఇవన్నీ చూసుకొని రెడీ చేసేసుకొని, ఏంటంటే మన ఇంట్లో పనులు ఇక చేసేదేముంది, మా తిప్పలయ్యో మేము పడుతున్నాం ఫ్రెండ్స్. ఏదో చిన్న కుటుంబం, కుటుంబం అన్నా చింతరాని కుటుంబం లాగా మా పనులు మేము చేసేసుకుంటాం. ముద్రగా ఇవన్నీ ఇప్పుడు చదివేసిన తర్వాత చేపలు రెడీ చేస్తావా?
చేపలు ఫ్రై చేస్తా. ఫ్రై చేస్తాం.
చేపలు
చేపలు ఫ్రై చేస్తాం.
చేపలు ఫ్రై చేసుకుంటుందంట. అంటే పప్పు వండామండి. అయితే ప్రస్తుతానికి ఏంటంటే మంచి బియ్యం ఉన్నాయి కానీ అవి చికెన్కి వాడదామని అనుకున్నాం. అది చివరికి వచ్చినాయి. మా దగ్గర స్టోర్ బియ్యం ఉన్నాయి ప్రస్తుతానికి. ఆ స్టోర్ బియ్యం వాడుతున్నామండి. ఆ స్టోర్ బియ్యం అన్నం వంట రాక పొద్దున సంకట సంకట చేసేసి పాడు చేసేసింది. సరే నేనేం చేశానంటే కొంచెం వేరే దాంట్లో చేసి నేను కొంచెం ఇలా చేద్దాం అనుకున్నాను. ఏంటంటే కాస్త ఈ 4 రోజుల వాతావరణం బాగాలేదు, మా పరిస్థితి బాగాలేదు, కొంచెం మాకు కూడా ఇబ్బందిగానే ఉంది. అట్టొట్ట దొల్లెత్తున్నాము. చిన్న కుటుంబంగా తప్పదు, మేము ఇద్దరమే కాబట్టి అట్టొట్ట అడ్జస్ట్ అవుతాము. మనకున్న వాటిల్లో ఏ ఏ స్టోర్ బియ్యం అంటే పోయిందా? స్టోర్ బియ్యం మొత్తం పోయింది కదా, సంకట సంకట అయిపోయిందా?
ఏదో పప్పు వేసుకుని తింటే బాగానే ఉంటది.
ఏం పప్పు వేసుకొని తినేసిందంట. నాకైతే తినబుద్ధి కాలేదండి, ఉన్నమాట చెప్తున్నాను.
అరిగిద్ది, అది తొందరగా అరిగిపోయింది, అంత కాలం
ఎందుకంటే ఆ మంచి బియ్యంతో అన్నం తినేసి ఇప్పుడు మళ్ళీ చేసుకుని తినాలంటే మాకు కొంచెం ఇబ్బందిగా ఉన్నది. అంటే సిగ్గుపడాల్సిన అవసరం లేదు మనకు ఉన్నది ఇంత. ఫ్రెండ్స్, ఏదైనా సరే మనం ఉన్న దాంట్లో
చేసుకుంటామే. కరగాల అయ్యి
ఏం కడగద్దు, ఏం కడగద్దు, అట్లా వదిలేసేసి అవి కాస్త నీళ్ళన్నీ కారిపోయిన తర్వాత అయ్యి అవుతాయి. ఏదే ఒకసారి ఇటు
చేపలు కరిగిపోతే ఉప్పు కారం పెట్టచ్చు కదా.
అవునవును కరగని ఇవన్నీ కరిగి కాస్త దేనికి దానికి వచ్చేస్తే ఐస్లో పెట్టినాయి కదా, డీప్ ఫ్రిడ్జ్లో ఉన్నాయంటే గడ్డ కట్టేసి ఉంటాయి. కాస్త ఏంటంటే కొంచెం దేనికి దానికి విడిలిపోతాయి. విడిలిపోయిన తర్వాత మనం వీటిని చేసుకోవాలి, అంతేగాని మనం అట్టా చేస్తే అట్టాగా పాడైపోతాయి. అట్టా కాదు, అట్ట పెట్టేసి ఒక గంట గంటన్నర తీసుకుంటుంది టైం ఎట్టయినా.
ఇది ఎండ
అది డీప్ ఫ్రిడ్జ్లో నుంచి ఐస్ అయిపోవాలి కదా, ఐస్ మొత్తం పోవాలి. ఐస్ మొత్తం పోతే
పోయాక వేస్తారా? పోయాక ఉప్పు కారం పెట్టి వేసుకుంటారా?
ఐస్ పోయిన తర్వాత ఉప్పు కారం దగ్గరికి పెట్టేసి ఆ టవల్ పడిపోయింది చూడు పైన కొంచెం.
వేస్తాను.
ఫ్రెండ్స్ ఏంటంటే అవి ఆ గడ్డగట్టిని చేపలు, ఆ గడ్డగట్టిన వాటిని ఏంటంటే కాస్త మనం చేసుకొని శుభ్రంగా, అంటే ఆల్రెడీ అన్నీ చేసేసాం, మొన్నే చేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం. అంతకుముందు కూడా చేపలు తెచ్చాం, ఏది మోసు అని చెప్పి ఇంకోటి చిత్ర అని చెప్పి తెచ్చాం, అవి కూరలు వండేసుకున్నాము. సరే అని చెప్పి ఈరోజు పప్పు చేసిన సాయంకాలం ఏమైనా ఫ్రై చేసుకుని తిందాము అని చెప్పి అనుకున్నాం. ఇప్పుడే లేచాము, చేసుకుందాం అంటుంది మరి. ఇక అవి ఇవన్నీ రెడీ చేసుకుంది. చేసుకున్న తర్వాత అవి కూడా చేద్దాం అని చెప్పి మేము అనుకున్నాము. చేసి ఈ పూటగా ఈ పనులు చేసుకుంటున్నాము. ఏం లేదు ఫ్రెండ్స్, మాకు ఉన్న దాంట్లో ఏదో దాంట్లో ఏదన్నా వేసుకుని ఇదే కావాలి అదే కావాలి మాకేమన్నది, ఏది కావాలంటే అది తెచ్చుకుని తినేస్తాం. చికెన్ కావాలంటే చికెన్ తెచ్చుకుని ఉంటాం. అవసరమైతే ఇప్పుడు ఏంటంటే కొంచెం బియ్యం అయిపోతే గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన స్టోర్ బియ్యం ఉన్నాయి ప్రస్తుతానికి వేసుకుని తింటున్నాం. మాకైతే ఏ సిగ్గు లేదు. మనకి ఏమైనా సిగ్గే ఉందా?
ఎందుకు సిగ్గు, ఉన్న దాంట్లో తింటాం, నేను తింటాం తింటాం.
సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఉన్నాటికి సంతోషంగా తినేస్తాం ఫ్రెండ్స్, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు.